హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky's world. నేనైతే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక శారీ అయితే బుక్ చేశానండి. అది అయితే వచ్చిందండి. దాన్ని నేనైతే మా పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కింద కన్వర్ట్ చేశానండి. ఎంత బాగా వస్తుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం నేను కుట్టడం అండి. ఈ కటింగు ఇదంతా యూట్యూబ్ ఛానల్లో చూసే చేశానండి. కోట్ మోడల్లో కుడదామని అనుకుంటున్నాను. ఈ లాంగ్ ఫ్రాక్ అనేది నేను ఎప్పుడూ కుట్టలేదండి. ఇదే ఫస్ట్ టైము. ఎలా వస్తుందో తెలీదు. నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్నానండి. నార్మల్ ఫ్రాక్స్ అయితే ఎప్పుడూ కుడుతూనే ఉంటానండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకి కుడుతూనే ఉన్నాను. కాకపోతే కోట్ మోడల్ అనేది నేను ఎప్పుడూ కుట్టలేదండి. లంగా జాకెట్లు కూడా కుట్టాను. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. చిన్న పిల్ల వీళ్ళు సెవెన్ ఇయర్స్ పిల్లలు అనమాట. అందుకని వీళ్ళకి ఓల్డ్ ఫ్రాక్ ఉంటే దాంతోనే నేను కొలతలు అనేది వేస్తున్నానండి. చిన్న చిన్న మార్పులు చేస్తూ సేమ్ యాజ్ టీజ్గా అంతే. అయితే కొలతలు తెలుసుకోవాలి కాబట్టి ఇప్పుడు నేనైతే చెప్తానండి. ఖర్చుతో కలుపుకొని పదిహేను ఇంచులు పొడవు పెట్టుకున్నానండి. లూజ్ అయితే నైన్ ఇంచెస్ పెట్టుకున్నానండి. షోల్డర్ ఫైవ్ ఇంచెస్ అండి. టూ ఇంచెస్ నెక్ కోసం అండి. త్రీ ఇంచెస్ ఆర్మ్ హోల్ కోసం అండి. ఆర్మ్ హోల్ డౌన్ అనేది, చంక డౌన్ అనేది ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నానండి. నెక్ డౌన్ కూడా ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే అది రౌండ్ షేప్ తీసుకొని ఇప్పుడు మన ఫ్రాక్ ఉంది కదండి, ఆ ఫ్రాక్తో ఒకసారి కొలిచేసుకుంటే సరిపోతుందండి. ఆర్మ్ హోల్ కూడా నెక్స్ట్ నెక్ డీప్ కూడా కొలిచేసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అది కటింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడైతే మనం లైనింగ్ తీసుకొని బాటమ్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. బాటమ్ పొడవు అయితే నేను ట్వంటీ ఎయిట్ తీసుకున్నానండి. పొడవు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ పొడవు తీసుకొని ఫ్రాక్ అయితే డిజైన్ చేయడానికి కట్ చేసుకుంటున్నానండి. లైనింగు లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్లు నేనైతే తీసుకున్నానండి. ఇంకా టూ ఇంచెస్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఇంకా వన్ ఇంచే పెట్టుకున్నానండి. అయితే ఇప్పుడు ఇది కట్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కడైనా ఎగువ దిగువ లేకుండా అన్నీ సమానంగా ఉండేటట్లు చూసుకోవాలండి. లేదంటే మళ్ళీ ఫ్రాక్ డిజైన్ చేసినప్పుడు ఎగువ దిగువ వచ్చేస్తుంది అనమాట. అంతా సమానంగా ఉండదు కాబట్టి అదొక్కటి చూసుకోవాలండి మనం జాగ్రత్తగా కట్ చేసేటప్పుడు. ఇప్పుడైతే నేను హ్యాండ్ కటింగ్ చేసుకుంటున్నానండి. హ్యాండ్ కటింగ్ కూడా హ్యాండ్ లూజ్ ఎయిట్ ఇంచెస్ పెట్టుకొని ఇంకా హ్యాండ్ పొడవు అయితే టెన్ ఇంచెస్ పెట్టుకున్నానండి. తర్వాత పఫ్ కోసం నుంచి పైకి త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి. అలాగే వెడల్పు కూడా త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి. చూసారు కదా, బాక్స్లా ఫామ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కర్వ్ షేప్ తీసుకోవడమేనండి. షేప్ చేసుకొని కరెక్ట్గా ఫస్ట్ అయితే మన నార్మల్ హ్యాండ్కి ఎలా తీస్తామో అలా తీసుకొని ఇప్పుడు పైనుంచి ఈ పఫ్ కోసం మార్క్ చేసుకున్న దాని నుంచి ఇది ఇలా కర్వ్ చేసే షేప్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే హ్యాండ్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా హ్యాండ్ కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కటింగ్ చేసేసుకుంటే ఇంకా స్టిచ్చింగ్కి రెడీ అయిపోవడమేనండి. నేనైతే ఇంకా ఇద్దరు పిల్లలకి కాబట్టి ఫోర్ ఫోర్ మడతల పైన నేనైతే కటింగ్ చేస్తున్నానండి. ఒకేసారి వచ్చేస్తాయి, సేమ్ ఒకేలా వస్తాయి కాబట్టి నేనైతే ఒకేసారి కటింగ్ చేసేసుకుంటున్నానండి. మళ్ళీ మళ్ళీ కట్ చేయాలంటే కష్టం కదా ఇద్దరికి ఒకేసారి. చూసారు కదా, ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. నెక్స్ట్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి ఇప్పుడైతే కట్ చే కట్ చేసేస్తున్నానండి. ఇదంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చేయడానికి రెడీ అవుతానండి. కాకపోతే మీకు మీకు ఎవరికైనా స్టిచ్చింగ్ వీడియో కావాలని కామెంట్ చేస్తే నేనైతే స్టిచ్చింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. లేకపోతే లేదండి. మీరంతా నన్ను సపోర్ట్ చేస్తారని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. చూసారు కదా, ముందుగా టాప్ కట్ చేసుకున్నాం కదా, అది కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఇప్పుడైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఎడ్జెస్ అన్నీ సమానంగా కట్ చేసుకొని నీట్గా కట్ చేసేసుకుంటే ఇంకా మనం స్టిచ్చింగ్కి రెడీ అయిపోవడమేనండి. ఇప్పుడైతే నేను మీ మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. మాకైతే ఇద్దరు ట్విన్స్ అండి, అమ్మాయిలు. వాళ్ళ కోసం ఏది ఏది కొన్నా ఒకేలాంటివి కొంటామండి. ఇద్దరికి ఒకటే ఒకేలా చేస్తాం అన్నమాట. అయితే ఇప్పుడు కోటుకు రెడీ చేస్తున్నానండి. ఇదైతే సేమ్ మన మన బ్లౌజు అదే అండి, పైన టాప్ టాప్ ఎలాగో కట్ చేసామో సేమ్ అలాగే ఇది కూడా కట్ చేసుకోవాలండి. చిన్న కర్వ్ షేప్ పెట్టుకుంటే సరిపోతుంది. కిందన మన మన ఇష్టం కర్వ్ షేప్ పెట్టుకోవచ్చు, లేదంటే పలకలుగా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, శారీలో వచ్చిన బ్లౌజ్ పీసు. దీంతో నేను కోట్ అయితే కట్ కటింగ్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thanks for watching అండి.